ఇప్పుడు doctor care homeopathy Andhra Pradesh, Telangana అన్ని బ్రాంచ్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్. అపాయింట్మెంట్ కోసం వెంటనే కాల్ చేయండి seven double nine seven double nine five six double zero double seven three zero triple zero two five two.
ఉంటాము.
ఓకే. సో డాక్టర్, పర్టికులర్గా పైల్స్కి సంబంధించి ఏదైనా ఏజ్ కానివ్వండి, అంటే ఇలా ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకే వస్తుంది అని ఏమైనా ఉంటుందా డాక్టర్?
ఇది యాక్చువల్‌గా ఏంటంటే piles ఒకప్పుడండి ఏజ్డ్ పీపుల్‌లో వచ్చేటటువంటిది. అంటే ఫార్టీస్ దాటినా లేదా ఫిఫ్టీస్ దాటినటువంటి వాళ్ళలోనే piles ఇంతకుముందు వినేవాళ్ళం. సో piles డెవలప్ అయినాయండి అనేటటువంటిది. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో థర్టీస్‌లో కూడాను piles ప్రాబ్లమ్‌తో సఫర్ అయ్యేవాళ్ళు, ఈవెన్ ట్వంటీస్, కొద్ది మందిలో టీనేజ్‌లో కూడా piles ఉన్నటువంటివి చూసాం. సో కొ- ఉన్నారు కొంతమంది ఆ, ప- పిల్లలు పిల్లల్లో కూడా ఈవెన్ పర్టికులర్గా నేను చూసిన వాటిలో చిన్న, I mean అంటే ఒక స్కూలింగ్ ఏజ్ పిల్లలు కూడాను చాలా రేర్, బట్ నేను చూసా ఆ కండిషన్ అనేది. సో ఆ పైల్ డెవలప్ అయినటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి. సో ఇప్పుడు ఏజ్ అనేది పర్టికులర్గా చెప్పాలంటే డెఫినెట్లీ ఓల్డ్ ఏజ్లో రావాలి. Because anal ring దగ్గర ఉండే మజిల్స్ వీక్ అవడం, దానివల్ల మోషన్ పోయేటప్పుడు ఒత్తిడి తట్టుకోలేక అప్పుడు అదేదైనా పైల్ డెవలప్ అవ్వడం అనేది జరగవచ్చు జనరల్గా ఆ ఏజ్లోకి అయితే కనుక. బట్ ఇప్పుడు అంటే వెన్ ట్వంటీస్లో థర్టీస్లో కూడా piles అనేది చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. చాలామంది ఇమీడియట్గా సార్ మోషన్ పోతే బ్లడ్ వచ్చేస్తుందండి, మోషన్ వెళ్ళాలంటే భయం వేస్తుందండి. సో ఎప్పుడు వెళ్ళినా బ్లడ్ అనేది వస్తుంది. ఒక్కోసారి కొంతమంది అనుకోకుండా ఒకటి రెండు సార్లు మోషన్స్ వెళ్ళాల్సిన అవసరం పడుతుంది, రెండు మూడు సార్లు వెళ్ళాల్సిన రెండు మూడు సార్లు కూడా బ్లీడింగ్ అవుతుందని చెప్తారు. కొంతమంది మార్నింగ్ మోషన్ పోయిన తర్వాత బ్లీడింగ్ అవుతుంది, పెయిన్ ఉందండి, ఆ పెయిన్ నాకు రోజంతా పెయిన్ ఉంటుందండి అని చెప్తారు. సో ఇది చాలా ఇబ్బంది. ఆ రోజంతా వాళ్ళు ఇబ్బంది ఫేస్ చేస్తూనే వెళ్ళాలి. ఆ రోజంతా వాళ్ళు ఎటువంటి దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఫుడ్ కూడా సరిగా తీసుకోలేరు, ఏ పని చేయలేరు. సో ఇలాంటి పరిస్థితులు అనేవి ఉంటా ఉంటాయి. సో ఏజ్ అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో కనుక ఏజ్ అనేది ఎగ్జాక్ట్గా చెప్పడానికి లేదు. సో ఎవరిలో కూడా డెవలప్ అవుతుంది, ఏ ఏజ్లో కూడా డెవలప్ అవుతూ ఉంది అది.
కరెక్టే సార్. సార్, ఏ ప్రాబ్లం అయినా ఇప్పుడు ఏజ్ అయితే అసలు ఎవరికి తెలియట్లేదు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వస్తుంది.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో డాక్టర్, ఇప్పుడు మనం వేరే డిసీజ్ని చూసుకుంటే మీరు ఇందాక దానివల్ల బ్లడ్ పోవడం వల్ల వేరే డిసీజ్ కూడా రావచ్చు అన్నారు కదా. సో పర్టికులర్గా ఇప్పుడు ఒక పది మందిని తీసుకుంటే తొమ్మిది మందిలో యాసిడిటీ, ఎనిమిది మందిలో థైరాయిడ్, ఒక ఇద్దరు ముగ్గురికి ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్లో మైగ్రేన్ ఖచ్చితంగా ఉంటుంది సార్.
యా, ఎస్.
ఆ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు సార్? అంటే వాళ్ళకి డోస్కి సంబంధించి కానివ్వండి, హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ అందజేస్తున్నారు?
ఈ piles ప్రాబ్లం కానీ లేదంటే వేరే అదర్ లైక్ ఫిషర్స్ కానీ ఫిస్టులాస్ కానీ ఇవన్నీ అంటే ఈ మూడు రకాలు యానల్ రీజన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్సే. సో వీటికి వీటితో పాటుగా వేరే అదర్ డిసీజెస్, కొంతమందిలో డయాబెటీస్ అనేది ఉండొచ్చు, లేదంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉండొచ్చు, ముఖ్యంగా హైపోథైరాయిడిజం కండిషన్స్ లాంటివి డెవలప్ అవ్వచ్చు, లేదంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ముఖ్యంగా చెప్పాలంటే. అసలు ఈ piles ఇలాంటివి డెవలప్ అవడానికి మూల కారణము గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అండి.
యాసిడిటీ.
సో చాలామంది దాన్ని అది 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 కాదేమో అనుకుంటారు.
ఎందుకంటే because మనకి మీకు ఇండైజెషన్ డెవలప్ అవుతుంది, లేదంటే హై అసిడిటీ ఎక్కువ అవుతుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ అవుతున్నాయి, సరిగ్గా డైజెస్ట్ కావట్లేదు అనేటప్పుడే మనకి పేగుల్లో పెరిస్టాల్టిక్ మూమెంట్స్లో మార్పు అనేది మనం గమనించాలి. ఆ పెరిస్టాల్టిక్ మూమెంట్స్ ఒక్కోసారి స్పీడప్ అవ్వచ్చు, లేదంటే స్లో అయిపోవచ్చు. పెరి పేగుల్లో పెద్ద పేగుల్లో పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది కానీ స్పీడప్ అయిందంటే లూజ్ మోషన్స్ అధికంగా అయిపోవడం, లేదంటే రిపీటెడ్గా మోషన్స్కి వెళ్ళాల్సి రావడం, లేదు అది స్లో అయినాయంటే కనుక కాన్స్టిపేషన్ అంటే లైక్ మలబద్ధకం. సో చాలా మోషన్ వెళ్ళేటప్పుడు చాలా హార్డ్గా మోషన్స్ స్టూల్స్ పాస్ చేయడం కానీ, లేదంటే చాలా సివియర్గా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వాల్సి రావడం కానీ, ఎక్కువ టైం కమోడ్ పైన కూర్చోవాల్సి రావడం కానీ, లేదంటే రోజు అవ్వకపోవడం, రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, ఈవెన్ ఇవి పిల్లల్లో కూడా మనం గమనిస్తూ ఉంటాం, కొన్ని కొన్నిసార్లు పెద్దవాళ్ళలో కూడా గమనిస్తూ ఉంటాం, ఇలా అవడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ అగైన్ మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ దీనివల్లనే కదా ఇది డెవలప్ అయ్యేది. సో ఇప్పుడు ఎప్పుడైతే మోషన్స్ ఇలా ఎప్పుడైతే మనకి డిఫరెంట్గా ఇర్రెగ్యులర్గా అవుతున్నాయో అదంతా కూడా యానల్ రింగ్ పైన ఒత్తిడి తీసుకొస్తుంది. సో కా ఎక్కువ స్ట్రెయిన్ అయ్యేటప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉండేటటువంటి మజిల్స్ పైన, రక్తనాళాల పైన విపరీతమైన ఒత్తిడి పడుతుంది. తద్వారా ఇలాంటి పరిస్థితులు డెవలప్ అవుతూ ఉంటాయి. రిపీటెడ్గా మోషన్స్ వెళ్ళేటప్పుడు కూడా ఎవ్రీ టైం అంటే ఒకే రోజులో మూడు నాలుగు సార్లు ఒత్తిడి మనం ఫే ఫేస్ చేస్తాం. సో ఆబ్వియస్లీ దీనివల్ల కూడా ఇలాంటివి డెవలప్ అయ్యే అవకాశాలు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు సపోజ్ మైగ్రేన్ కా కావచ్చు, లేదంటే వేరే అదర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏదైనా దానికి వేసుకునే మెడికేషన్స్ ఉంటాయి.
థైరాయిడ్ కానివ్వండి.
మళ్ళీ అగైన్ వాళ్ళు టెంపరీగా ఏమైనా మెడికేషన్స్ తీసుకుంటారు, లైక్ సమ్ పెయిన్ కిల్లర్స్ ఏమైనా తీసుకుంటారు, తద్వారా మళ్ళీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ డెవలప్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
So gastric issues leads to మళ్ళీ అగైన్ piles మీదకి దాని యొక్క ఎఫెక్ట్ అనేది వస్తుంది. సో బాగా గమనిస్తే కనుక ఇది తీసుకున్న తర్వాత వాళ్ళు ఈ యొక్క సమస్యను ఎక్కువ ఫేస్ చేస్తారు. చాలా రకాల మెడికేషన్స్ లైక్ బయట మనం వాడేటటువంటి చాలా రకాల మెడిసిన్స్ వల్ల ఎక్కువ శాతం దెబ్బతినేటటువంటి సిస్టమ్ ఏదైనా ఉంది అంటే కనుక గ్యాస్ట్రిక్ సిస్టమే.
ఉమ్.
సో గ్యాస్ట్రిక్ సిస్టమ్ డిస్టర్బెన్స్ మనం ఫేస్ చేస్తున్న వరకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి కంటిన్యూ అవడానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఉంటుంది. లోపల గ్యాస్ట్రిక్ మ్యూకోజా దెబ్బతింటుంది, తద్వారా మూమెంట్స్ పైన ఎఫెక్ట్ పడుతుంది, డైజెషన్ సరిగ్గా జరగదు. కొంతమందికి మోషన్స్ వెళ్ళేటప్పుడు ఏంటంటే తినే ఆహారం కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, పూర్తిగా అరగకుండా తెలుస్తూ ఉంటుంది. సో ఈ విధమైనటువంటి ఇబ్బందులు కూడా మనం చాలా వరకు చూస్తూ ఉంటాం.